Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present N B K one nought nine మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి Bobby Kolli డైరెక్టర్ అనమాట. ఈ చిత్రంలో బాలయ్య రెండు పాత్రలు నటిస్తున్నారు. ముగ్గురు హీరోయిన్లు ఈ మూవీలో నటిస్తున్నారు అనమాట. రెండు పాత్రలు కూడా మంచి పవర్ఫుల్ పాత్ర అన్నట. అయితే ఈ చిత్రం అక్టోబర్ లేదా నవంబర్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. మరో నెలన్నర రెండు నెలల్లో మూవీ షూటింగ్ అయితే కంప్లీట్ అయితే కాబోతుంది అనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన రెండు గ్లిమ్స్ రిలీజ్ చేయగా ఆ రెండు కూడా బాగా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంది. ఇక ముఖ్యంగా ఈ సినిమాకి రెండు టైటిల్ అనుకుంటున్నారట. ఆ రెండు టైటిల్లో ఒక టైటిల్ను ఫైనల్ చేయబోతున్నారు. ఆ రెండు టైటిల్ వచ్చేసి ఒకటైతే మాన్స్టార్, రెండవది వచ్చేసి అసురుడు. అసురుడు అనే పదం ఆల్రెడీ గ్లిమ్స్ సెకండ్ గ్లిమ్స్లో జాలి, దయ, కరుణ లేనటువంటి అసురుడు రావాలని చెప్పేసి ఆ డైలాగ్ ఎలివేషన్ తర్వాత బాలయ్య అయితే చూపిస్తారనమాట. దీన్ని బట్టి చూస్తుంటే మోస్ట్లీ అసురుడు అని టైటిల్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది. మరి చూడాలి ఏ టైటిల్ అనౌన్స్ చేస్తారనేది. మాన్స్టార్ అన్న విషయానికి వస్తే మాన్స్టార్ లేటెస్ట్ టైటిల్ అనమాట. మాన్స్టార్ టైటిల్ కూడా బాగుంది. బట్ ఇంకా అసురుడు ఆ టైటిల్ విషయానికి వస్తే బాలయ్య యొక్క రాజస్థానికి, వీరత్వానికి, క్రూరత్వానికి అసురుడు అనే టైటిల్ బాగా సూటబుల్ అని నా యొక్క అభిప్రాయం. అంతేకాదు చాలామంది యొక్క అభిప్రాయం కూడా అసురుడు అనే టైటిలే బాగుంటుందని చెప్పేసి చాలామంది ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు. మోస్ట్లీ అసురుడు అనే టైటిలే ఫైనల్ చేసే అవకాశం అయితే ఉంది. వాటికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా అతి త్వరలో రాబోతుందట. ఎందుకంటే షూటింగ్ కూడా త్వరలోనే అయిపోవస్తుంది కాబట్టి ఇక లేట్ చేయకుండా టైటిల్ని అనౌన్స్ చేద్దామని చెప్పేసి మూవీ యూనిట్ వాళ్ళైతే అనుకుంటున్నారట. మరి చూడాలి ఫైనల్గా ఏ టైటిల్ అనుకుంటున్నారు, ఎప్పుడు అనౌన్స్మెంట్ ఇస్తారనేది టైటిల్ పరంగా. ఇక ఈ మూవీలో బాబీ డియోల్ మెయిన్ విలన్గా నటిస్తున్నారు. టాలీవుడ్ పరంగా తనకి ఫస్ట్ సినిమా అనుకోవాలి. అంటే తను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సినిమాలో ఫస్ట్గా నటించాడు. బట్ ఆ సినిమా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్కి ఇంకా టైం పడుతుంది కాబట్టి బాబీ డియోల్కి టాలీవుడ్ పరంగా మొదటి cinema N B K one nought nine movie అవుతుంది. మరి చూడాలి బాబీ డియోల్ పాత్ర, బాలయ్య పాత్ర ఎలా ఆకట్టుకుంటుందో ఆడియన్స్ని. ఫ్రెండ్స్, మాన్స్టార్ అలాగే అసురుడు ఈ రెండు టైటిల్లో ఏ title N B K one nought nine మూవీకి బాగుంటుంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.